కార్మిక రైతాంగ ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఈ నెల ఇరవై ఆరున జరిగే కలెక్టరేట్ ముందు జయప్రదం చేయాలని వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు బుర్రీప్రసాద్ పిలుపునిచ్చారు ఈ రోజు స్థానిక ముఖందళ మిస్టర్ భవన్ లో జరిగిన సంఘం ముఖ్య కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరై ఆయన మీడియాతో మాట్లాడారు ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్ష కార్యదర్శులు కవంపల్లి అజయ్ వడ్లరాజు సహాయ కార్యదర్శి సుంగర్ సంపత్ జిల్లా కమిటీ సభ్యులు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు కార్మిక హక్కుల కోసం రైతాంగ హక్కుల కోసం వ్యవసాయ కూలీల హక్కుల కోసం ఈ నెల ఇరవై ఆరో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ ఆఫీసుల ముందు ఆందోళన పోరాటాలు చేస్తాను వీటిల్లో అందరూ పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం కార్మిక కోడుల్ని మార్చడం వల్ల దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మికులు సంఘాన్ని పెట్టుకోవడం కానీ వేతనాలు పెంచాలని ఆందోళన పోరాటాలు చేయడం కానీ వాళ్ళ హక్కుల కోసం పోరా పోరాడేటటువంటి అవకాశాన్ని కోల్పోయే ప్రమాదం ఉంది అట్లాగే ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా ఎనిమిది గంటల పని విధానం ఉండాలని కార్మిక సంఘాలు కోరుతూ ఆందోళన చేస్తున్నాయి కానీ కార్మికు కోళ్లుగా మార్చడం వల్ల పెద్ద ఎత్తున పని దినాలు పని గంటలు పెరిగేటటువంటి అవకాశం ఉంది పద్నాలుగు గంటల నుంచి ఇరవై గంటల వరకు కార్మికులు ఆనంద కాలంలో పనిచేయాల్సినటువంటి దుస్థితికి నెట్టబడతారు అట్లాగే రానున్న కాలంలో పర్మనెంట్ ఎంప్లాయ్మెంట్ అనేది దేశం లేకుండా పోయేటువంటి అవకాశం ఉంది కార్మిక హోల్డ్ రావడం వల్ల రానున్న కాలంలో పెద్ద ఎత్తున ఫ్యాక్టరీలలో కాంట్రాక్టు అవుట్ సోర్సింగ్ పీస్ వర్కర్స్ సంఖ్యని పెంచే ప్రమాదం కూడా దేశంలో కనబడిపోతుంది ఈ టైప్ ఆఫ్ వర్క్ కనుక పెరిగితే పెద్ద ఎత్తున రాజ్యాంగంలో కల్పించినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా రిజర్వేషన్లు ఉపాధి అవకాశాలు అమలు కాకుండా ఉండే ప్రమాదం ఉంది తక్షణం కార్మిక కోళ్ల ప్రమాదాన్ని కార్మిక వర్గంతో పాటు వ్యవసాయ కార్మికులు రైతాంగం కూడా గుర్తించి వాళ్ళు చేసే ఆందోళన పోరాటాలకి మద్దతుగా నిలబడాలని విజ్ఞప్తి చేస్తున్నాం అట్లాగే దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం గ్రామీణ ఉపాధి పనిని పూర్తిగా ఎత్తేయాలనేటటువంటి ఆలోచన చేస్తుంది వామపక్షాలు కాంగ్రెస్ పార్టీ ఇతర పోరాటాల ఫలితంగా వచ్చినటువంటి వంద రోజుల పనిని ఎత్తేయడంతో పాటు మొత్తం గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యవసాయ రంగాన్ని దివాళా తీర్పించాలనేటటువంటి ఆలోచన చేస్తున్నారు ఉపాదామి పని చేసేటటువంటి పోలీయల ఫోటోల్ని ఉదయం సాయంత్రం పని ప్రదేశంలో ఆన్లైన్లో అప్లోడ్ చేస్తేనే వాళ్ళ ప్రయత్నాలు వస్తాయని నేషనల్ మొబైల్ మానిటరింగ్ సిస్టాన్ని ముందుకు తీసుకొచ్చారు అట్లాగే బ్యాంక్ బ్యాంకు అకౌంట్ని ఆధార్ కార్డ్ని జాబ్ కార్డ్ని ఆన్లైన్ చేస్తేనే వాళ్ళ ప్రయత్నాలు చెల్లిస్తామని చెప్పారు వీటిల్లో పేర్లు అనే పేరు మీద దాదాపు ఏడు కోట్ల జాబ్ కార్డుని గతంలో మోడీ ప్రభుత్వం తొలగించింది ఇప్పుడు ఆధార్ కార్డుని బ్యాంక్ అకౌంట్ ని జాబ్ కార్డుని ని కేవైసీ చేయించుకోవాలనే పేరు మీద ఇరవై ఏడు లక్షల జాబ్ కార్డుని తొలగించింది అంటే దేశవ్యాప్తంగా పనిచేసేటటువంటి కోట్లాది మంది కూలీలు పట్టుబట్టడం కోసం ఆన్లైన్ చేసుకొచ్చింది తక్షణం దీన్ని వెనక తీసుకోవాలనేది డిమాండ్ చేస్తున్నాం అంటే రైతులు పండించినటువంటి కల్పిస్తాం అన్ని రకాల పంటలు వంట మోడీ ప్రభుత్వం రైతాంగం పండించినటువంటి పంటకి గిట్టుబాటు సిద్ధపడలేదు పండినటువంటి పంటని కొంటానికి కూడా సిద్ధపడినటువంటి పరిస్థితి ఏర్పడింది మన రాష్ట్రంలో అకాల వర్షాల వల్ల పెద్ద ఎత్తున రైతులు పండించినటువంటి పంటలు నష్టం జరిగింది మొలకలు ఎత్తినటువంటి పద్ధతి ఉంది పడిచిన ధాన్యాన్ని డ్యామ్ మీద అనేటటువంటి పేరు మీద పత్తిని అట్లాగే మొలకెత్తిని అనే పేరు మీద పంటని కొనకుండా ఇక్కడ ప్రభుత్వాధికారులు ఆటపడుతున్నటువంటి పద్ధతి ఉంది తక్షణం ప్రభుత్వమే అన్ని రకాల పంటలను గిట్టుబాటు తరలించి కొనాలనేది మేము డిమాండ్ చేస్తున్నాం ఈ డిమాండ్ అన్నిటి సాధన కోసం దేశవ్యాప్త ఆందోళన పోరాటాలలో తెలంగాణలో ఉన్నటువంటి వ్యవసాయ కార్మికులు రైతులు పేదలు అందరూ పాల్గొనే ఏర్పాటు చేయాలని